కంప్లీట్ గా ఇదైతే రోమన్ సిల్క్ లో మనకి త్రీ ఫోర్ స్లీవ్స్ వస్తుంది. వీనెక్ లో వస్తుంది అనమాట, స్ట్రైట్ కట్. అండ్ ఇదంతా మీకు not work వచ్చి pearl and glass stone work వస్తుంది, మిర్రర్ వర్క్ వస్తుంది, కర్దానా వర్క్ వస్తుంది, గ్లాస్ స్టోన్ వర్క్ వస్తుంది. మొత్తం మనకి పర్ల్ వర్క్ ఇచ్చి సేమ్ మనకి టాప్ ఏ కలర్ లో ఉందో ఆ కలర్ తో మీకు గ్లాస్ స్టోన్ వర్క్ ఇచ్చారు. ఒకసారి ఇది కూడా దగ్గర నుంచి చూడొచ్చండి. ఇది మొత్తం హ్యాండ్ వర్క్ అండి. ఇదంతా లెహరియా స్టైల్లో మీకు ఇదంతా మొత్తం zari work and two tone fabric మీద మొత్తం మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ వస్తుంది. మనకి టాప్ అంతా కూడా జరీ సింపుల్ వర్క్ ఇచ్చి మొత్తం విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో టాప్ లో కూడా చూసుకుంటే సేమ్ అట్లానే heavy border and tissue base మీద కూడా మీకు షిమ్మర్ కాంబినేషన్ లో అడుగుతారు. మొత్తం యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా హెవీ అండ్ నీట్ వర్క్ అండి. ఇంకా రోమన్ సిల్క్ లో వస్తుంది, మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా నీట్ గా ఉంటది అనమాట. కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కాంబినేషన్ లోనే థ్రెడ్ వర్క్ తో జరీ అనేది హైలైట్ చేసాము. Hello all, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ Secunderabad లోని బిగ్గెస్ట్ స్టోర్ అయిన ఐకే ఫ్యాషన్స్ కి అయితే విజిట్ చేశాను. ఇక్కడ మీకు టాప్స్ లో కలెక్షన్స్ కావాలి అనుకున్నా two piece set, three piece set లో party wear, straight cut, frock models, crop tops, long frocks and మీకు టాప్స్ లో కూడా జంబో సైజెస్ కావాలి, లెగ్గింగ్స్ కావాలి, ప్లాజో ప్యాంట్స్ కావాలి, డ్రెస్ మెటీరియల్స్ కావాలి, ఏ కలెక్షన్స్ కావాలి అనుకున్న one of the biggest store and one stop for shopping అని కూడా చెప్పొచ్చండి ఐకే ఫ్యాషన్స్ అన్నమాట. ఎందుకంటే ఇక్కడ తక్కువలో తక్కువ రేట్ నుంచి మీకు below two thousand three thousand range లో సూపర్ కలెక్షన్స్ అయితే దొరికేస్తాయి. ఇప్పుడు అంతా ట్రెండీ అవుతున్నాయి కదండి, చక్కగా ఇంట్లో ఉండి కూడా సేల్ చేసినారు త్రీ పీస్ సెట్ టాప్స్ అని చెప్పేసి. అట్లాంటి వాళ్ళకి బెస్ట్ కలెక్షన్ తక్కువ రేట్ లో మంచి ప్రీమియం క్వాలిటీ కలెక్షన్ దొరకాలి అనుకుంటే మాత్రం ఐకే ఫ్యాషన్స్ బెస్ట్ చాయిస్ అన్నమాట. ఈ రోజు వీడియోలో కంప్లీట్ గా partywear కలెక్షన్స్ అయితే షేర్ థర్డ్ ఫ్లోర్ లో ఉన్నా అండి. కంప్లీట్ గా ఈ సెక్షన్ లో partywear మొత్తం కూడా మీకు హెవీ కలెక్షన్స్ దొరుకుతాయి అనమాట. మంచి కలర్ చాయిస్ కానీ డిజైన్స్, ఎంబ్రాయిడరీ వర్క్. మీకు స్టార్టింగ్ రేంజ్ అయితే partywear కాబట్టి ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయితే ఈ రోజు వీడియోలో బిలో టూ థౌసండ్ రేంజ్ లో కలెక్షన్స్ చూపిస్తున్నాను. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకోటి ఏంటంటే సింగిల్ పీసెస్ అనేవి అవైలబుల్ గా లేదండి, సింగిల్ బండల్ అనమాట. అంటే ఎట్లా అంటే ఎం ఇది size, L size, X L size, double X L size, ఇట్లా ఫోర్ సైజెస్ కలిపి ఒక బండల్ వస్తుంది. మీకు కావాలి అనుకుంటే ఒక బండల్ అయినా కూడా ఆర్డర్ కన్ఫర్మ్ చేస్తుంది. ఇంకా బెస్ట్ ఆప్షన్ ఏంటి అనుకుంటే ఫర్ సపోజ్ హైదరాబాద్ లో ఉన్నారు, మీకు డిజైన్ నచ్చింది, ఒకసారి మీరు ఆర్డర్ తెప్పించి కన్ఫర్మ్ చేసుకొని క్వాలిటీ అది చూడాలనుకుంటున్నారు, అటువంటి వాళ్ళకి సింగిల్ బండల్ అయినా సరే డెలివరీ చేస్తారు. ఇన్ కేస్ ర్యాపిడో ఫెసిలిటీ కావాలి అనుకున్న ర్యాపిడో ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ మినిమం బిల్లింగ్ కూడా ఏం లేదు కాబట్టి ఇట్లా వీడియో కాల్ లో కూడా కస్టమర్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నారండి. అండ్ మంచిగా ఆషాఢం ఆఫర్ సేల్ అయితే ఇచ్చేసినారు. సో ఎవ్వరు మిస్ చేసుకోకండి కలెక్షన్స్. వీడియోలో నేను ప్రైజెస్ అనేవి రివీల్ చేయను, జస్ట్ రేంజ్ మాత్రమే చెప్తాను, ఎందుకంటే హోల్సేలర్స్ కి ప్రాబ్లం అవుతుంది కాబట్టి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మంచిగా మీకు త్రీ పీస్ సెట్ లో స్ట్రైట్ కట్ అండ్ అలాగే ఫ్రాక్ మోడల్స్ కూడా కలెక్షన్ చూపిస్తున్నాను. సో ఫస్ట్ కలెక్షన్ చూడొచ్చండి, మీకు త్రీ పీస్ సెట్ లో స్ట్రైట్ కట్ చూపిస్తున్నాను అనమాట. స్టార్టింగ్ రేంజ్ అయితే చెప్పాను కదా, ఫైవ్ ఫిఫ్టీ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయండి. కంప్లీట్ గా ఇదైతే రోమన్ సిల్క్ లో మనకి త్రీ ఫోర్ స్లీవ్స్ వస్తుంది. అండ్ నెక్ దగ్గర అంతా కూడా మనకి glass stone work and మనకి పర్ల్ వర్క్ తో జరీ వర్క్ ఇచ్చేసారనమాట. టాప్ మొత్తం కూడా మీకు వర్క్ అనేది వస్తుంది, విత్ లైనింగ్ తో పాటు ఉంటుంది. అండ్ మనకి ఫ్యాన్సీ దుపట్టా వస్తుందండి. బాటమ్ వచ్చేసరికి సేమ్ ఇదే కాంబినేషన్ లో వస్తుంది. అండ్ నెక్స్ట్ మీకు డ్రెస్ చూసుకుంటే కంప్లీట్ గా వీ నెక్ లో వస్తుంది అనమాట. స్ట్రైట్ కట్ వైట్ కాంబినేషన్ లో ఉంటుంది. దీనికి దుపట్టా వచ్చేసరికి ఆర్గంజా కట్ వర్క్ వచ్చి ఇట్లా మీకు బంచెస్ ఇచ్చేసారు. అండ్ మనకి టాప్ మొత్తం డిజైన్ చూసుకుంటే ఇదంతా కూడా మనకి ఇక్కడ డిఫరెంట్ అండి. ఇక్కడ చూడొచ్చు దగ్గర నుంచి ఆర్గంజా మీకు నెట్టెడ్ మీద వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది. చాలా క్లాసిక్ కలెక్షన్స్ ఉంటాయి. దీనికి కూడా త్రీ ఫోర్ స్లీవ్స్ కూడా వర్క్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, మంచి లైట్ కలర్ కాంబినేషన్ మీద. ఇది మనకి టూ టోన్ ఫ్యాబ్రిక్ అంటారు కదా, సో అట్లాంటి ఫ్యాబ్రిక్ తో మొత్తం కూడా మీకు వర్క్ వచ్చేసింది. ఇదంతా హ్యాండ్ వర్క్ చూడొచ్చండి. టాప్ మొత్తం హ్యాండ్ వర్కే ఉంటది. అండ్ మీకు దుపట్టా వచ్చేసరికి కూడా బెనారసి విత్ ఫ్యాన్సీ దుపట్టా వస్తుంది. అండ్ బాటమ్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ టాప్ ఏ కలర్ లో అయితే వచ్చిందో సేమ్ అదే ఫ్యాబ్రిక్ అండ్ మీకు అదే కలర్ కాంబినేషన్ తో ఉంటుంది. అండ్ కాంట్రాస్ట్ దుపట్టా కావాలి అనుకునే వాళ్ళకి ఇది కూడా బెస్ట్ అన్నమాట. మంచి డార్క్ గ్రీన్ కలర్ కి వైట్ కలర్ తో దుపట్టా అయితే హైలైట్ చేస్తారు. అండ్ ఇదంతా మీకు not work వచ్చి pearl and glass stone work వస్తుంది. దుపట్టా కూడా చూడొచ్చు. అండ్ బాటమ్ వచ్చేసరికి గ్రీన్ కలర్ లోనే ఉంటుందండి. ఫర్ సపోజ్ చాలా మంది ఏం అడుగుతా అంటే ఈ డిజైన్ నచ్చింది, ఇందులో కలర్స్ ఉన్నాయని అడుగుతారు. కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. మీకు మాక్సిమం ఒక three to four, four to five colours combinations అనేవి అవైలబుల్గా ఉంటాయి. కానీ ఖచ్చితంగా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ మీరు కాంబో బండల్ అయితే తీసుకోవాలండి సెట్ అయితే. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది ఏంటంటే కొంచెం కెమెరాస్లో మీకు లైట్ షేడ్స్ వల్ల కనిపించకపోవచ్చు. ఆర్గంజా బెనారసి కాంబినేషన్లో ఉంటుందండి మొత్తం కూడా టాప్ అంతా. కొంచెం హెవీ లుక్గా partywear కలెక్షన్స్ అని చెప్పాం కదా ఈ వీడియోలో చూడొచ్చు. మొత్తం ఇదంతా మీకు మిర్రర్ వర్క్ వస్తుంది, కర్దానా వర్క్ వస్తుంది, గ్లాస్ స్టోన్ వర్క్ వస్తుంది మొత్తం నెక్ దగ్గర. అండ్ టాప్ అంతా కూడా మీకు బెనారసి చిన్న చిన్న weaving buttas and digital print flower design, organza మీకు దుప్పటా విత్ గోటాపత్తి లేస్ వస్తుంది. త్రీ ఫోర్ స్లీవ్స్ అనేది ఈ విధంగా ఉంటాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు మంచి ఇంకా హెవీ హ్యాండ్ వర్క్ అండి. ఒక్కసారి ఇక్కడ మీరు దగ్గర నుంచి చూసుకోవచ్చు, మిర్రర్ వర్క్ ఇచ్చారు. మిర్రర్ తో పాటు మనకి పర్ల్ వర్క్ ఇచ్చి సేమ్ మనకి టాప్ ఏ కలర్ లో ఉందో ఆ కలర్ తో మీకు గ్లాస్ స్టోన్ వర్క్ ఇచ్చారు. అండ్ టాప్ మొత్తం కూడా మీకు సీక్వెన్స్ లైన్స్ అండ్ కొంచెం బాందీ ప్రింట్ అయితే వస్తుంది. బాటమ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ బ్లాక్ వస్తుంది అనమాట. అండ్ దుప్పటా కూడా ఈ విధంగా వస్తుంది. హెవీ రేంజ్ అండి, మీరు ఈజీగా డబుల్ ప్రాఫిట్ అయితే మీరు సంపాదించుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే కాంబినేషన్ అయితే ఇది బెనారసీ అన్నమాట. కొంచెం బెనారస్లో ఇన్కేస్ ఎవరికన్నా జంబో సైజెస్ అడుగుతుంటారు, ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అయితే కామన్ అండి. ఇట్లా ఉందనుకోండి, ఇదిగో ఇందాక చూపి M L X L double X L, ఇది ఖచ్చితంగా ఇట్లా సెట్ వైజ్ బండల్ వైజ్ తీసుకోవాల్సి. ఇన్ కేస్ జంబో సైజెస్ అడుగుతారు, three X L, four X L, five X L వాళ్ళకి కూడా కలెక్షన్స్ అనేవి ఉంటాయి.
అండ్ ఇది కూడా సేమ్ కొంచెం మీకు జంబో సైజెస్ లో మీకు ఒక డిజైన్ అయితే చూపిస్తున్నాను అనమాట ఈ విధంగా. అండ్ దీనికి కూడా బెనారసి దుప్పటా అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ కలెక్ట్ లైట్ షేడ్స్ లో అడుగుతారు. లైట్ షేడ్స్ లో కూడా టిష్యూస్ లో మన దగ్గర చాలా కలెక్షన్స్ ఉంటాయి. శాంపిల్ గా మీకు ఒక డిజైన్ చూపిస్తున్నాను. ఇందులోనే మీకు కలర్ కాంబినేషన్స్ కావాలి అనుకుంటే కూడా చూడొచ్చు. ఒకసారి ఇది కూడా దగ్గర నుంచి చూడొచ్చు అండి. ఇది మొత్తం హ్యాండ్ వర్క్ అండి. మీకు not work కానీ జర్దోజీ వర్క్ కానీ చూసుకోవచ్చు అనమాట. టిష్యూ బేస్ దీనికి కూడా విత్ లైనింగ్స్ అయితే కాటన్ లైనింగ్స్ ఇస్తాము. And organza cut work, organza కూడా మీకు ఈ విధంగా మొత్తం స్టోన్ వచ్చేస్తుంది కట్ వర్క్ అనేది కూడా. నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు అండి. కంప్లీట్ గా త్రీ పీస్ సెట్ లో రోమన్ సిల్క్ లోనే ఇదంతా లెహరియా స్టైల్లో మీకు ఇదంతా మొత్తం జరీ వర్క్ అంటే యాప్లిక్ వర్క్ అంటారు కదా, సో ఆ కాంబినేషన్ లో టాప్ అంతా వచ్చేసిందండి. అండ్ దుప్పటా చూసుకుంటే కంప్లీట్ గా ఆర్గంజా మీద మీకు one side cut work dupatta వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూడొచ్చండి, మంచిగా ఎల్లో. ఇది కూడా మీకు టూ టోన్ ఫ్యాబ్రిక్ మీద మొత్తం మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ వస్తుంది విత్ బీట్ వర్క్ అండి. విత్ బీట్ వర్క్ అండ్ కర్దానా వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇది మనకి నెక్ దగ్గరే కాకుండా టాప్ కి కూడా కింద మీకు ఇట్లా ఎడ్జ్ లో బోర్డర్ లాగా కూడా హైలైట్ చేశారు వర్క్ అనేది చూసుకోవచ్చు. అండ్ దీనికి కూడా ఆర్గంజా మీకు బెనారసి దుప్పటా అయితే వస్తుందండి. బాటమ్ వచ్చేసరికి సేమ్ టాప్ కలర్ లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ అండి, మంచి లైట్ లావెండర్ షేడ్ లో వస్తుంది అనమాట. నెక్ దగ్గర అంతా కూడా డిఫరెంట్ ఆఫ్ వర్క్ అండ్ ఆర్గంజాలో ఇట్లా మనకి ఫ్యాన్సీ దుప్పటా అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మీకు ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ నుంచి స్టార్ట్ అయిపోయి మీకు ట్వెల్వ్ హండ్రెడ్ థౌజండ్ బిలోలో చూపించాము. ఇంకా కలెక్షన్స్ అయితే చాలా ఉంటాయండి. ఒకసారి మీరు అక్కడ చూసుకున్న వీడియో కాల్లో కస్టమర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా డైలీ వచ్చే అప్డేట్స్ అండి. త్రీ పీస్ సెట్ లో జస్ట్ శాంపిల్స్ గా కొన్ని మాత్రమే చూపించాను. సో నెక్స్ట్ వచ్చేసరికి చెప్పాం కదండి ఫ్రాక్ మోడల్స్ కూడా ఉంటాయని. ఇందులో కూడా బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్స్ అన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చూడొచ్చు, మంచిగా మనకి టాప్ అంతా కూడా జరీ సింపుల్ వర్క్ ఇచ్చి మొత్తం కూడా బాందీ ప్రింట్ వస్తుంది. హ్యాండ్స్ కి కూడా ఈ విధంగా మీకు బోర్డర్ వస్తుంది. టాప్ మీకు గేరా కానీ ఇదంతా కూడా కొంచెం ఎయిర్ లైన్ మోడల్ లో వచ్చి మీకు ఇట్లా డిజిటల్ ప్రింట్ దుప్పటా అయితే వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్. ఇందులో కూడా మీకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అనేది ఖచ్చితంగా కాంబో సెట్ వస్తుంది విత్ లైనింగ్స్ తో పాటు ఉంటాయి. మొత్తం కాంబినేషన్ చూసుకుంటే ఇదిగోండి లైనింగ్స్ చాలా ప్రీమియం క్వాలిటీలో దొరుకుతుంది. ఇవన్నీ కూడా మీకు బిలో టూ థౌజండ్ రేంజ్ లో వచ్చేస్తాయండి. సో మీకు ఏదన్నా ఐటమ్ నచ్చింది అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కూడా చూడొచ్చు అనమాట, మంచి పీకాక్ బ్లూ కాంబినేషన్ అయితే ఎంత హైలైట్ ఉందో చూడొచ్చు. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో మీకు త్రీ ఫోర్ స్లీవ్స్ వస్తుంది. మొత్తం ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా చాలా నీట్ ఫినిషింగ్ తో వర్క్ వస్తుంది. దుపట్టా కూడా ఆల్ ఓవర్ వర్క్ అండి, ఎంత హైలైట్ ఉందో చూడొచ్చు. బోటం అయితే ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట బోటం వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇంకా ఇదైతే మనకి సెల్ఫ్ జెకాట్ అనమాట. కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. మంచి వైట్ కలర్ మీద పాట్లీ బాల్స్ కానీ వర్క్ కానీ హ్యాండ్స్ కి కూడా మనకి ఈ విధంగా బోర్డర్ లాగా హెవీ బోర్డర్ వస్తుంది. అండ్ మనకి టాప్ లో కూడా చూసుకుంటే సేమ్ అట్లానే హెవీ బోర్డర్ అండ్ మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో దుప్పటా వస్తుంది. ఇదే మనం బయట తీసుకోవాలి అనుకుంటే ఈజీగా మనకి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఉంటుంది. ఇక్కడ మీకు చాలా తక్కువలో బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. నెక్స్ట్ చూసుకుంటే మీకు ఏంటంటే టిష్యూ బేస్ మీద, టిష్యూ బేస్ మీద కూడా మీకు షిమ్మర్ కాంబినేషన్లో అడుగుతారు. ఇది చూడొచ్చు. అంటే మాకు ఫ్రాక్ వచ్చేసరికి ఎక్కువ లెంగ్త్ వద్దు, కొంచెం మీడియం అంటే ఇక్కడ వరకు నీ వరకు కావాలి అనుకునే వాళ్ళు కూడా బెస్ట్ కలెక్షన్ దొరికేస్తుందండి. ఇదంతా కూడా కొంచెం గోటాపత్తి లేస్ వర్క్ వస్తుంది. అండ్ మనకి నెక్ దగ్గర కూడా హెవీ వర్క్ ఏదైతే ఇచ్చారో టాప్ కి కూడా బోర్డర్ లో మీకు రియల్ మిర్రర్ వర్క్ కానీ హ్యాండ్స్ కి కూడా ఇక్కడ చూడొచ్చు హ్యాంగింగ్స్ అట్లా ఇచ్చేస్తారు. అండ్ మనకి ఈ విధంగానే దుప్పటా ఉంటుంది గోటాపత్తి లేస్ తో. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్, డిజైన్స్, వెరైటీస్ కావాలి అనుకుంటే కూడా చాలా ఉంటాయి. జస్ట్ నేను శాంపిల్స్కి అయితే కొన్ని వెరైటీస్ చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఈ డిజైన్ కూడా చూసుకుంటే టిష్యూ బేస్ లోనే మీకు లైట్ పేస్టల్ షేడ్స్ కావాలి అనుకున్నా, కొంచెం డార్క్ కాంబినేషన్స్ లో కావాలి అనుకున్నా మొత్తం యోగపాటి దగ్గర అంతా కూడా హెవీ అండ్ నీట్ వర్క్ అండి. చాలా మంది ఏమనుకుంటారు అంటే బ్యాంగిల్స్ ఏమన్నా పెట్ వేసుకుంటాం కదా, వేర్ చేసినప్పుడు ఏమన్నా తగిలితే పోగు వచ్చేస్తుంది అనుకుంటారు. నేను చూడొచ్చు, ఇంకా నేను స్టోన్ బ్యాంగిల్స్ వేసుకున్నాను. ఇదిగో ఏమి కాదు, ఫ్యాబ్రిక్ మీద రబ్ చేస్తున్నాను అండ్ వర్క్ మీద కూడా రబ్ చేస్తున్నాను, ఏమి కాలేదు చూడండి. చాలా మంచిగా ఉంటుందండి మీకు ఫ్యాబ్రిక్. ఇదంతా కూడా మీకు ప్రీమియం కలెక్షన్ ఉంటుంది. చిన్న బోర్డర్ కూడా మనకి టాప్ లో అయితే హైలైట్ చేస్తారు. బాటమ్ కూడా సేమ్ ఉంటుంది. అండ్ ఈ విధంగా ఫ్యాన్సీ దుపట్టా వచ్చేస్తుంది. ఇందులో కూడా కలర్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉన్నాయి. కానీ ఖచ్చితంగా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అయితే మీరు బండల్ తీసుకోవాల్సిందే. ఈవెన్ సింగిల్ బండల్ కావాలి అనుకుంటే కూడా హైదరాబాద్ లో ఉండే వాళ్ళకి ర్యాపిడో ఫెసిలిటీ కావాలంటే కూడా ప్రొవైడ్ చేస్తారు. ఆన్లైన్ ఆర్డర్స్ అయితే టేక్ ఓవర్ చేస్తారు. చాలా మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవండి ఆర్డర్స్కి అయితే కనుక. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే ఇది కూడా చూడొచ్చండి, కంప్లీట్ గా రోమన్ సిల్క్ లో వస్తుంది. మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. సేమ్ అదే వర్క్ ని మనకి టాప్ లో కూడా ఇక్కడ మనకి దామన్ లాగా బోర్డర్ లాగా అయితే హైలైట్ చేస్తాము. అండ్ మనకి దుపట్టా వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్ దుపట్టా వచ్చి బెనారసి బుటీస్ అయితే వస్తాయి. అండ్ బాటమ్ అయితే సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ లో ప్లెయిన్ వచ్చేస్తుంది. నెక్స్ట్ చూడొచ్చండి, ఇంకా సింపుల్ గా కొంచెం కలెక్షన్స్ కావాలి అనుకున్న వాళ్ళకి సింపుల్ టేస్ట్ లో దొరుకుతుంది, హెవీ టేస్ట్ లో కూడా దొరుకుతుంది అనమాట. గేరా కూడా చూడొచ్చండి, దీనికి ఫుల్ గేరా ఉంటది, చాలా నీట్ గా ఉంటది అనమాట. కలర్ కాంబినేషన్స్, డిజైన్స్, క్వాలిటీలో అయితే మాత్రం అసలు ఎక్కడ కాంప్రమైజ్ అనే ఉండదండి. నెక్స్ట్ ఇది కూడా మీకు టిష్యూ విత్ బెనారస్ కాంబినేషన్ లో సెల్ఫ్ జకాట్ ఉంటది. అండ్ మనకి యోగపాటి దగ్గర అంతా చిన్న మనకి దుప్పటా అండ్ మనకి టాప్ కాంబినేషన్ లోనే థ్రెడ్ వర్క్ తో జరీ అనేది హైలైట్ చేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టాప్ లో బోర్డర్ కూడా చూడొచ్చండి, చాలా నీట్ ఫినిషింగ్ గా thread and zari work use చేశారు. అండ్ మనకి టాప్ మొత్తం కూడా చిన్న చిన్న జరీ బుటాస్ అన్నమాట గమనించినట్టయితే. అండ్ నెక్స్ట్ చూసుకుంటే బాటమ్, బాటమ్ కూడా చూడండి బెనారసి మీకు టూ షేడెడ్ దుప్పటా అయితే వస్తుంది. బాటమ్ కూడా సేమ్ మనకి టాప్ ఫ్యాబ్రిక్ లోనే బాటమ్ ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే కొంచెం ఇట్లా వైట్ కాంబినేషన్ లో కొంచెం ఇంకా హెవీగా partywear కావాలి అనుకునే వాళ్ళకి ఈ విధంగా ఉంటది. మొత్తం కూడా స్టోన్ వర్క్ వచ్చేస్తుంది డిజిటల్ ప్రింట్ మీద.
అండ్ టాప్కి కూడా ఇట్లా మీకు థ్రెడ్ కట్ వర్క్ లేస్ వస్తుంది. అండ్ సేమ్ అదే కాంబినేషన్లో దుప్పటా కూడా వచ్చేస్తుందండి. త్రీ ఫోర్ స్లీవ్స్ ఉంటాయి ఈ విధంగా. సో ఇంకా కలెక్షన్ చూసుకుంటే చూడండి, ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్లో మీకు స్ట్రైట్ కట్ కానీ ఫ్రాక్ మోడల్ కానీ కొంచెం మీకు ఇట్లా అనార్కలి టైప్ కావాలనుకున్న అన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. ఇక్కడైతే చూసుకోవచ్చు అనమాట. వీడియో కాల్లో కస్టమర్ ఏంటంటే వాళ్ళకి అర్థం కాదు కదండి మనకి dresses design colour combination. So ఇట్లా అన్ని క్లియర్గా ఓపెన్ చేసి కూడా మీకు కలర్ కాంబినేషన్ అన్ని కూడా క్లియర్గా అయితే చూపిస్తారు వీడియో కాల్లో కూడా మీకు డిజైన్స్ అవన్నీ. సో ఇట్లా వీడియో కాల్లో కస్టమర్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఇక్కడ ప్రతి టూ డేస్కి కూడా స్టాక్ అనేది కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అనేది అప్డేట్ అయిపోతానే ఉంటదండి మనకి. ఎందుకంటే మన సికింద్రాబాద్లోనే బిగ్గెస్ట్ స్టోర్ అనమాట ఐకే ఫ్యాషన్స్. సో ఇక్కడ కూడా చూడొచ్చండి, కొంచెం హెవీగా మీకు partywear వర్క్ కాంబినేషన్స్ లో కావాలి అనుకుని ఇవి ఉంటాయి. ఇదంతా మీకు ఇందాక టిష్యూ బేస్ లో కాంబినేషన్ లో చూపించాను కదండి, ఇవన్నీ కలెక్షన్స్. అండ్ ఇక్కడ కూడా మనకి డిజైన్స్ అయితే చాలా ఉంటాయండి. జస్ట్ శాంపిల్స్ గా కొన్ని మాత్రమే నేను వీడియోలో షేర్ చేశాను. ఎవరైతే బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారో అండ్ మనకి ఇంకా రన్నింగ్ కొంతమంది న్యూ కలెక్షన్స్ తక్కువ బడ్జెట్లో ప్రీమియం క్వాలిటీలో కలెక్షన్ అడుగుతారు కదా, వాళ్ళందరికీ ఇక్కడ బెస్ట్గా దొరికేస్తాయి. అది కూడా ఆషాఢం ఆఫర్ సేల్లో అండి. సో ఎవరు మిస్ చేసుకోకండి, ఎందుకంటే మినిమం బిల్లింగ్ కూడా ఏం లేదు కాబట్టి సింగిల్ బండల్ అయినా మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. Up to one lakh, two lakh, five lakhs, ten lakhs me choice అనమాట. మీ బిజినెస్ బట్టి మీకు తక్కువ బడ్జెట్లో ఈజీగా డబుల్ మార్జిన్ అయితే మీరు ప్రాఫిట్ అనేది సంపాదించుకోవచ్చు. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఒక్కసారి మీకు స్క్రీన్ మీద నెంబర్స్ అయితే ఇస్తున్నాను, మీరు ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేయండి, లేదనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే మాత్రం అందరు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.